ముక్కొని మావా అమ్మ బాగాలేకుండా హైదరాబాద్ అడ్మిట్ చేసుకుంటే అమ్మని ఐసీలో పెట్టిండ్రు అమ్మని.
ఏమి
అమ్మ ఊరు భయపడతంటే భయపడదు బాగా గల్లమ్మ అని ముక్కొని ఇంకా మల్లెపూలు వాసన చూపించింది పోయి.
మల్లెపూల డాక్టర్ ఉన్నాడు.
బైపాస్ సర్జరీ చేసినారు స్వామి, చేసినారు సర్జరీ చేసినారు. చాలా బాగా అమ్మకి ఐసీలో పదహైదు రోజులు పెట్టిండ్రు.
మరి తోలుకురా.
అదిగో స్వామి బాగా అయింది స్వామి, ఆపరేషన్ అంతా బాగా అయింది, బాగుంది ఇప్పుడు.
బాగా అయిపోయింది.
అందుకు అమ్మకు ముక్కుబడి తెలియదని తీసుకున్నాను.
రైట్, మల్లెపూలు ఇస్తా, మళ్ళీ ఎప్పటికి రాకూడదు. మల్లెపూలు ఇస్తాను, మూస్తున్నాను. ఇప్పుడు మల్లెపూలు ఇస్తా. ఇంటికి వస్తా రాలేదా?
నిజమే స్వామి, నిజమేవా నిజమేవా నిజమే కరెక్ట్.
అవును, కరెక్ట్ కరెక్ట్ అవ్వా, కరెక్ట్. ఇంటికి వస్తుందా రాదో అని గ్యారెంటీ కానీ చెప్పలేదు డాక్టర్.
నువ్వు నా మీద దయంతో మల్లెపూలు పెట్టినాక నీకు ఒక నిగ్రహమైంది. మరి ఈ మల్లెపూలు ఏముంటాయి? ఈ మల్లెపూలు చూపి
నువ్వే ఉంటావు నువ్వే ఉంటావా? ఎట్లా చూపిస్తావా? నువ్వు వచ్చింటావు గాల్లో వచ్చింటావు, ఎట్లా చూపిస్తాం మేము? ఇంకా నువ్వు గాల్లో వచ్చింటావు, ఇంకా ఎట్లా చూపించేది ఇంకా?
అటనా?
ఎవరికి బాగా కాలేదా? నా కాళ్ళ నొప్పులుండే బాగా అయిపోయింది.
కానీ నీకే నమ్మకం?
నాకు అన్నీ అయినా నా బిడ్డ అప్పుడు బాగాలేదు, బాత్రూంలో పడి
బాత్రూంలో పడి ఎన్ని లక్షలు అయిపోయినాయి?
ఐదు లక్షలు అయిపోయింది.
ఐదు లక్షలా?
నువ్వు ఒక నిమ్మకాయతోనే బాగా చేసినావు.
నిమ్మకాయ
నిమ్మకాయ ఇచ్చినా బాగా అయిపోయింది.
ఫస్ట్ ఎట్లా చేస్తుందా?
ఎట్లా ఎడంటే ఆడ పడిపోతుండే, అందరినీ కొడుతుండే, అట్లా చేస్తుండే అట్లా చేస్తుండే.
మరి ఈ నిమ్మకాయలు ఉంటాయి
ఆ నిమ్మకాయ నువ్వు ఉన్నావు, మాకెట్లా కనపడుతుంది?
చూపి. నేనున్నాను చూపి.
మాకు కనపడదు. అట్లా చెప్పినావు చేసినావు.
నువ్వేం చెప్పింటే అది చేసుకుంటే బాగా అవుతుంది.
ఆ నిమ్మకాయ తీ ఆ నిమ్మకాయ తీ
బాగా నువ్వు అది దిక్కినాక పాపకి కండ్లు కానీ కనపన్నాయంట.
ఇది
నెత్తి మీద ఇట్లా తిక్కుతుంటే కండ్లు కానీ కనపన్నాయంట. ఎవరు కనపడుతుందని అనింది ఆ పాప.
కళ్ళు
అప్పుడే జ్ఞాపం వచ్చింది ఆ పాపకు, అంతవరకు జ్ఞాపం రాలేదు.
జ్ఞాపకం లేదు.
కళ్ళు కలిసినా
నీ కళ్ళు అంతా ఆ బాత్రూంలో కనపడిందంట.
ఆ కండ్లు కనపడినా అంటే నిమ్మకాయ దిక్కినాక ఆ మధ్యలో సిరిసింది ఇచ్చింటి బాబా, తిక్కుపా గ్రహ ఉందని. డాక్టర్లు ఎవరు బాగా చేయలే, ఎన్ని జాగాలు తిరిగి వచ్చినా కానీ మా గ్రహ ఉండే కనిపెట్టలేదు వాళ్ళు.
ఐదారు లక్షలు ఖర్చు చేసినాను, ఐదారు లక్షలు ఖర్చు పెట్టినాము.
ఇది
పెట్టుకున్నాము ఊరుగా.
నీతో వస్తావు
మళ్ళీ సరే, ఐదు ఆరు లక్షలు ఎక్కడ? ఈ నిమ్మకాయ ఎక్కడ? నువ్వు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టినావు, మళ్ళీ ఈ నిమ్మకాయ
ఈ ఒక నిమ్మకాయతోనే నువ్వు కనిపెట్టినావు, నువ్వు దేవత కాబట్టి కనిపెట్టినావు.
మళ్ళీ డాక్టర్లు గ్రహాలు కనిపెట్టలేరు, నువ్వు కనిపెట్టినావు. నువ్వు దేవత కాబట్టి కనిపెట్టినావు. వాళ్ళు ఏమి లేదంటారు, ఎక్స్రేలు తీసి తలకాయలు ఏమి లేదన్నారు. నువ్వు దేవతమ్మ, నువ్వు కొంచెమే ఏమని కనపడింది.
మొన్న నా కాలంతా ఏం నొప్పి నడిచెగ్గని రాలేదు, బాగా అయిపోయింది.
కరెంట్ కానీ పెట్టించుకున్నావా రెండు పదహైదు నాళ్ళు టక్ టక్ అంటున్నట్టు కాలు
కరెంట్ కానీ పెట్టించుకున్నాను, బాగా కాల. నువ్వు కాలు ఇగ్గినావు మొన్న, బాగా అయింది.
బాగా అయింది,
కా ఏళ్ళు ఇగ్గినావో బాగా అయింది.
బాగా అయిందవా దానికోసం
అయ్యా ఇట్లా గుంజిన
ఏళ్ళు ఇగ్గినావో
ఏళ్ళు ఇగ్గింటి బావా.
గుంజా బాగైనా మా అయితే నేను డాక్టరా?
బాగా. నువ్వు డాక్టరేవా? డాక్టర్ కన్నా పెద్ద.
మళ్ళీ డాక్టర్లు ఎందుకు అనుకోరు వాళ్ళ కాయలాలు మాత్రం లోపు కడపలేదు, ఆ తలకాయలేదు ఏం కనుక్కుంటారు వాళ్ళు.
మా చేస్తానా? నాకు నీకేం నమ్మకం నీకు?
నమ్మకుండా ఐదు వారాల నుంచి వచ్చినాను.
కా ఎట్లా నమ్మకమా?
మా ఆయన కాలు నొప్పి వస్తున్నావా? ఫస్ట్ వారం ఇక్కడ వచ్చినాక మొక్కుని పోయినాము, కాలు నొప్పి తగ్గింది.
కా మీకు దావెవరు వీటికి?
మా తమ్ముడు ఇచ్చినాడు.
మీ తల్లికి ఏం జరిగింది?
జరిగిందమ్మా.
నీళ్ళు పడినాయి బాగా, పంట బాగా వచ్చిందవా.
కా ఎన్ని లక్షలు వచ్చింది?
ఇరవై లక్షల దాకా వచ్చిందవా.
ఇరవై లక్షలు ఏంది? నేను చెప్పిన చాట ఏంది?
అవునవా?
అవునా?
అవునులే, అదే ఏమైనా పెండింగ్ పెడతారని.
వేసింది అన్నారు కదా. లేదంటే నువ్వు ఏయ్ వేసింది అన్నారు.
సరేలేవా,
సర్లే.
సరేలేవా.
మా తమ్ముడు నీళ్ళు పడినాయి, ఆ నమ్ముతూ వచ్చినావు. మా
అవునా?
అవునావా?
తమ్ముడు పడినాయి నీళ్ళు, ఆ నమ్ముతూ వచ్చినావు.
అవును, అవునావా?
అవునా?
ఆడ ఖచ్చితంగా పడతాయి.
అవునా, సరేనా.
వేస్తున్నాను. జరిగి అనుకో నిన్ను పట్టుకుంటా, జరలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
జాబ్ జాబ్ వచ్చింది,
గట్టి మాట్లాడప్పుడు గట్టి మాట నాతో గెలుచుకుని పో.
జాబ్ వచ్చిందమ్మా. పెళ్ళి మాట జాబ్ వస్తుంది అన్నావు, జాబ్ వచ్చిందమ్మా.
అబద్ధం మాట్లాడు ఏమన్నమాట? ఏమో మా మందాడి ఎట్లా రమ్మన్నావు?
అవునవునమ్మా, అవునమ్మా.
ఏం కాదు పోన్నాను. బతికిందే లేదా?
బయటికి వేసినాం, బయట బతికిందమ్మా, బతికిందమ్మా, బతికింది.
బతికిందే లేదా? అబద్ధం మాట్లాడికి
బతకాలి.
ఏం జరిగిందా?
నెత్తికి రంగేసుకుని వస్తున్నారు.
ఏం కాదు పోన్నాను.
ఏం కాదు.
మన జాబ్ అన్నా, మన జాబ్ వస్తుంది పోన్నాను.
జాబ్ వచ్చిందమ్మా.
అప్పుడు ఉద్యోగం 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 పోయింది, పోయింది మన జాగ్రత్త పోన్నాను.
వచ్చిందమ్మా, జాబ్ వచ్చిందమ్మా.
మాట తప్పినానా?
లేదమ్మా, ఎప్పుడు తప్ప
నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదు చెప్పు.
జరిగిందమ్మా, అన్నీ జరిగినాయి. జాబ్ కూడా వచ్చింది. అవునమ్మా.
నా పేరు పెట్టచ్చు.
సరే
ఇంత తొందరతో నా పేరు పెట్టవచ్చు.
సరే.
ఇస్తా ఆ పేరు ఈ పేరు ఒప్పుకుంటుంది అనుకో. అట్లయితే రా నా దగ్గరికి, లేకుండా వద్దు.
మాట్లాడు, పెడతాను.
తూటాల పల్లె కోరికైన వాళ్ళు పిల్లగాడిని బయట వల్ల వాళ్ళు ఇచ్చేస్తున్నా.
అప్పుడు పెళ్ళి కాకపోతే వచ్చింది, పెళ్ళి కాకముందే వచ్చి పెళ్ళి అయింది, మళ్ళీ పెళ్ళి అయినాక వచ్చింది సార్.
గట్టి మాట్లాడు. ఒడిమి ఏమన్నా నీకు కొడుకు చెప్పవద్దు మాట.
చెప్పిన
నాకు ఒడిమి పెట్టిన పెళ్ళి ఒడిమి పెట్టినప్పుడు కొడుకుతో మాట చెప్పద్దు.
చెప్పిన
నా పెళ్లి ఒడిమి పెట్టావు, నీ కొడుకు చెప్పాను నేను.
అదే ఓడిపోయింది, అందుకే తెచ్చి
ఇచ్చిన కొడుకు ఇప్పుడు మళ్ళీ కూతురు ఇస్తా, మళ్ళీ కూతురు అయితే కొడుకు కాదు.
ఎవరున్నా
మూడేళ్ళు నాలుగేళ్ళ పడింది పెళ్ళయి.
రైతేనా? మా డాడీ వెనక ముందు అయితే డేట్ కరెక్టా?
చెప్పమ్మా.
మా డాడీ డేట్ కరెక్ట్ లేదు, అవునా కాదా?
అవును.
మరి నాకు డాడీ నాకెంత గుర్తు, వెనక ముందే నాకెంత గుర్తు?
ఏమో అన్నీ నీకే తెలుసు ఉంటుంది.
నాకు
అంతా నిలవే.
అట్నా మీకు ఉలవలు చెప్తాయా?
దొరుకుతాయి.
ఆ ఉలవ చారు డేట ముందుగా ఒక ఐదు రోజులు తగల. ఆ నిరుగుడు పోగొట్టి ఇస్తాను, నిరుగుడు పోగొట్టి ఇస్తాను. పుట్ట బలవేళ తొమ్మిది సుమారు పేరు ముత్యాల నాగరాజు పెట్టాల. ముత్యాల నాగరాజు. మళ్ళీ నాకు పంతొమ్మిది రోజులు ఎంత చెప్తారు? ఆ పుట్ట ఖచ్చితంగా పాల వేళ మీరు రాసుకోవాలి. మళ్ళీ దాంట్లో ఒక వారం తక్కువ కాదు. మళ్ళా
పుట్టకు పాలు పోయి అన్నీ చేసాం. పుట్టకు కానీ పాలు పోయి అన్నీ అన్నీ చేసినాం.
పోసాకైనా ఆడ కాయ పట్టుకోవాలి. ఫస్ట్ ఆ ఓణి పడితే కింద పడేలా పడేసి ఆ రౌండ్ వేసి ఎత్తుకోవాలి.
రకాలు.
ఆ ఓణి వేయాల, తిరిగి ఎత్తుకోవాలా.
పోతానే పోనీ వేసి.
పని చేసేదా పోతానే రౌండ్ వేసి ఎత్తుకో, ఎన్ని చుట్టూ తిరుగు. ఈ పని చేయి. ఇప్పుడు ఎత్తుకో, కాయ కొట్టు, దూడకాయ కొట్టాల. కానీ నా నా ముందుకు ఎందుకు నమ్మకం?
ఇక నేను చాలాసార్లు చూశాను, ఇక్కడికి వచ్చి లాస్ట్ వీక్ కానీ చూశాను. చాలామంది సంతానం సంతానం ఇచ్చావు, సంతానం కూడా చాలా మందికి ఇచ్చావు. చెప్పి నేను ఇస్తానని చాలా మందికి కూడా ఇచ్చావు. జాబ్ లేని వాళ్ళకి చాలా మందికి జాబ్ని ఇచ్చావు. తర్వాత రైతులు పొలాల పంటల వాళ్ళకి ఇలా లాభాలు ఉంటాయి, ఇలా నష్టాలు ఉంటాయని కూడా అందరికీ వివరంగా చెప్పావు. నేను ఇక్కడ కూర్చొని చూశాను స్వయంగా.
నష్టాలు లాభాలంటే
అంటే పంట ఎలా పండించుకోవాలి ఎలా అనేసి కూడా చెప్పావు అందరికీ, రైతులకు కూడా
ఈ పంట పెడితే రైతుకు బాగా వస్తుంది బలం అని చెప్పినావు.
అందరూ చెప్పావు.
అంటే బాగా పడతాడు నష్టపోకుండా అని చెప్పి చెప్పినావంట. అందుకు నమ్మకంతో వచ్చినాడు ఇటుకి.
నిన్ను పట్టుకుంటా, రాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని
సరేనవ్వ.
లేదు. సరే చేసా.
వెనుక ముందు కాదా? అమ్మా, ఏ సరే, ఇంత కాపురం ఒక చీర కట్టుకుని ఇంత కాపురం చేస్తానా? గోయింది గుడి చేసుకుంటానా? ఇదానా?
పెడతాము.
మన మార్కండ గుడికి ఒక ఇరవై ఒక్క సోమవారం పోల్చును.
ఎక్కడమ్మా?
మార్క పాతూరులో ఉంది మార్కండ గుడి, పాతూరులో ఉంది మార్కండ గుడి.
మార్కండేయ గుడి.
ఇరవై ఒక్క సోమవారం ఇడుపులు కనువ కనువ
ఇరవై ఒక సోమవారం.
తిరగాలి సోమవారం సోమవారం. ఏమి నీకు అప్పుడు లేకుంటే అది మాత్రం ఖచ్చితంగా మళ్ళా
ఇద్దరు భార్య భర్తలు. ఓకే.
వచ్చినాం మాకు లేదని చెప్తాను.
మా ఆరోగ్యం బాగలేదు చూడమా.
మళ్ళా
టైఫాయిడ్ జ్వరం వచ్చిందా?
సంతానం ఇచ్చినట్లు వాళ్ళ సంతానం ఇచ్చినట్లు యాడికి బాగా చేసినట్లు వరకు కాదు. నన్ను తిట్టుకురా ముత్యాలు సంతానం ఇచ్చి ఏమో పిల్లలు బాగా నన్ను తిట్టురా. ఓ తొమ్మిది రోజులు కంటే విను వాళ్ళు ఆ మేక తొమ్మిది రోజులు విండు.
సరే సరే.
ఈ పిల్లలు ఎత్తుకొని పోయి ఆ నాలుగు గంటకి నీ కాయి కాయ కొట్టుకోవాలా నీ కాయ.
చేసినావు కదా, ఏమైనా చేసినావు, ఏమైనా చేసినావు,
అవునా? ఏం ముత్యాలమ్మ ఏంటి ఇవన్నీ కథలని, ఇవన్నీ డ్రామాలన్నీ ఇవన్నీ ఏంటి కానీ ఆ విధంగా నేను తెలుసుకోలేకపోయినా ఆ రోజు. ఈరోజు తెలుసుకున్నాను.
ఏంటి చేసుకున్నావు?
నాకు ఒక కొడుకునిచ్చినావు, నాకంటూ ఏమి లేకుండా కూడా ఈరోజు నలుగురు చూపిస్తున్నావు నన్ను, నలుగురికి చూపిస్తున్నావు నన్ను, నలుగురు నన్ను ఏమి లేకుండా వచ్చినావు. ఈరోజు నాకు ఓ దావ చూపించినావు. ప్రతి ఒక్క దారిలో కూడా మంచి అలవాట్లలో చెడు అలవాట్లన్నీ దూరం పెట్టేసి మంచి అలవాట్లలో మంచి దావలో నడిపిస్తా ఉన్నావు.
ఏముంది?
నువ్వే ఇచ్చింది.
నిమ్మకాయ,
నిమ్మకాయకే ఇంటి పడింది.
ఆ పక్క నిమ్మకాయకే కాదు,
నేను చూపిస్తారా? గాలిని చూపిస్తారా? గాలిని చూపిస్తారా?
కొడుకు ఇస్తా,
కొడుకు కావాలి సార్, కొడుకు కావాలి సార్ నాకు.
నన్ను
ఇయ్యవా నువ్వే ఇచ్చిందే కదా.
మళ్ళీ ఇస్తాను. నా నా పేరు పెట్టాలా?
పెడతాం
పేరు
పేరు పెట్టు.
పేరు ముత్యాలమ్మ. పాప ఎత్తుకొని పోయి ఆడ నీ కొంగు కింద వేసి ఆ రౌండ్ వేసి ఎన్ని ఫస్ట్ చుట్టుకెత్తుకోవాలా, ఎన్ని చుట్టు తిరగాల, కాయ కొట్టాల. నేను తొమ్మిది సవాళ్ళలో పుట్టపాల వేళ.
లేదులే,
ఈడ అవుతా ఉంటావు.
ఉంటుంది.
ఇప్పుడు కరెక్ట్ గానే అవుతుందా? ఇంతకు ముందు వెనక ముందు అవుతుంది, ఇప్పుడు కరెక్ట్ అవుతుంది.
ఇంతకుముందు వెనక ముందు అవుతాడు కదా, ఇంతకుముందు వెనక ముందు అవుతాడు కదా, ఇస్తారు. మీ తొమ్మిది సవాలు పుట్టపాల వెళ్తారు.
ఇద్దరు బయలు కూడా
అత్త అత్తడు వచ్చాలే. మళ్ళీ నాకు పదహారున్నర రోజు నాకు ఎంత చెప్తావా? నేను మళ్ళీ ఇస్తాను, కొడుకులు ఇస్తాను, పేరు ముత్యాలమ్మ పిలుచుకోండి.
ఆ.
ఆ ఎండుకలు తీపిస్తారా?
ఈడే ఈడే ఇంటికి వెళ్ళని తెప్పించేది.
వచ్చినారు. ఇంకా ఇప్పుడు అవే తీసుకొని వచ్చినారు.
యాభై ఒకటి టెంకాయ ఏంటి? ఏమనుకున్నారు?
డెలివరీ బాగా కావాలండి, డెలివరీ బాగా కావాలండి.
డెలివరీ బాగైందా?
బాగా
ఆ మామూలు నార్మల్ అయినవా?
నార్మల్ అయింది.
అప్పుడు యాభై ఒక్క టెంకాయ కొట్టుకున్నా ఇప్పుడు.
ఆ, ఆ,
యాభై ఒక్క టెంకాయ కొట్టించుకుంటానా?
ఇయ్యమ్మా.
అయితే రా, లేక నాకు వెనక్కి.
పెడతాం. మళ్ళీ ఎదురెట్టుకుంది మా అత్తయ్య పెట్టినాం కదమ్మా. పేరు పెట్టలేని దానికి ఎంత తిప్పుకొని వస్తుంది కదా నన్ను, గర్ర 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 తిప్పి మళ్ళీ ఇటుక వస్తుంది.
ఏమైందా?
అది గుండెకి బొక్క పడిచిండు కదా.
గుడి పక్కన అనే మనిషిని చూసినావా?
ఎట్లా బాగాయ్యా? మళ్ళీ నీ కాడికి వచ్చినాక ఎట్లా బాగాయ్యా? హాస్పిటల్లోనే బాగాలేదు, నీ కాడికి వచ్చి ఎట్లా బాగాయ్యా?
నేను మాట్లాడతాను.
అమ్మా అదే తప్పు, ఎవరైనా కానీ తప్పు చేయదండి, పేరు పెట్టుకోండి ఎమ్మి ఇచ్చినాక అని చెప్తున్నాను. వాళ్ళకి అర్థం కాదు కదమ్మా, అందుకని చెప్తున్నాను. నేను దెబ్బ తిన్నాను కదా, ఇంకోరు దెబ్బ తినకూడదు.
బాబుని ఎత్తుకొని పోయి ఆడ కాయ కొట్టుకో.
డేట్ అట్లా.
డేట్ వెనక ముందు అది నాకెట్లా కొత్తు. ఆ డేట్ వెనక ముందు నాకెట్లా కొత్తు కొట్టుకో. నీ డేట్ కరెక్ట్ కావాలంటే బొప్పాకాయ వాడాలి. డే బొప్పాకాయ ఇరవై డేట్ ఏమో ఇరవై రోజులు వాడాలి. బొప్పాయి పండు డేట్ కరెక్ట్ ఆ నిరుగుడు పోయి నీకు సంతానం అవుతుంది.
మగని
మరి నాకు ఇరవై రోజులు ఎంత చెప్తావా?
మల్లెపూలు ఇచ్చింది నాకు. దానికన్నా ముందు ఒక రెండు నెలల నుంచి తలకాయ నొప్పి చాలా ఉండేది. ఆ పూలు కొద్దిగా స్మెల్ చూసుకుంటే తగ్గుతుందని చెప్తుంటారు కూడా. నేను నమ్మలే కొద్దిగా ఫస్ట్ సారి నేను నమ్మ నేను నమ్మలేదు. ఎందుకంటే నాకు అన్ని దేవుడు అక్కడ అక్కడే పోయి వచ్చినాం, అందుకోసమే ఏ తాత వాళ్ళంతా చెప్తుంటారు, వాళ్ళంతా మ్యాజిక్ అదే ఇది అని చెప్పినాను నేను. అది నమ్మలేదు. అది లేదు ఒకసారి చూసుకొని పూలు ఇస్తే నేను స్మెల్ చూసిన, ఒక రెండు రోజులు చూపిస్తున్నారు, అది ఫ్రిడ్జ్లో పెట్టి అట్లే చూస్తున్నారు. చూసినాకైతే నాకు తెల్ల నొప్పి ఇంతవరకు రాలేదు. దానికోసం
దాంట్లో మాయమ నువ్వే ఉండేవా?
మా చూపిలేదా? నువ్వు నమ్మలేనన్ని నేను చూపిలా
ఫస్ట్ నమ్మలేదు, నమ్మలేదు. నేను అప్పుల్లో అవును
నమ్మలే ఫస్ట్. నువ్వు నమ్మకుండా మళ్ళీ మళ్ళీ కూడా చూపించి నిన్ను గడ్డకేసిన పలికిస్తున్నాను నిన్ను.
అవు అవును అవునవును
నాది ఏందో చూపించడానికి, నా పవర్ ఏందో చూపించిన.
అవును, మరి ఏ ఏ కళ్ళు చూపించినావు?
మిమ్మల్ని ఏ రకంగా గడ్డకేస్తే ఏది చూపిస్తాను అమ్మ. నా ఎప్పుడైనా తీరితే నీకు ఒడి మొత్తం అనుకోను.
చెప్పింది రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యాన్ వస్తుందనేటి, అది అట్టే వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో సైకిల్ వస్తుందని మూడేళ్ళ ముందే చెప్పినావు, అట్టే వచ్చిందమ్మయ్య. అది నీ మాట ఎరువాకమైంది ముమ్మాటికి.
ఎట్లా ఆ ముందు నాకు ఓటు ఏం తిన్నా, ఆ ఓట్లు ఏం తిన్నాను
నువ్వు నీతో నీతో కాంతి ఏముందిలమ్మయ్యా, నీతో కాంతి ఏముందమ్మయ్యా అంటే
కాదు, ఓటే ఓటే ఏం తిన్నాను ముందుగానే
ఎంచింటావా?
ఎంచుకోకుండా చెప్తావు, ప్రపంచాన్నే గుర్తిస్తావు, ప్రపంచాన్నే గుర్తిస్తావు.
ఎంచింటావు మరి
ఎక్కడ
నువ్వే పోయి ఏం తింటావు? వెయ్యి కళ్ళు తల్లి.
మూడేళ్ళ ముందే చెప్పింది కదమ్మయ్యా అంటే
నామినేషన్ వేయకుండా ముందే తెలిసింటే సార్ అని తెలిసే నీకు చెప్పేది అందరికీ.
ఏమని
తెలుగుదేశం వస్తుందని, సైకిల్
సైకిల్ వస్తుంది.
మూడేళ్ళ ముందు చెప్పినావు, మూడేళ్ళ ముందే చెప్పినావు.
వస్తుందని.
తెలుగుదేశం
సైకిల్ వస్తుందని
ఏ పార్టీ గురించి నాకు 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 తప్ప ఈ జిల్లాలో ఎవరేం చెప్పలేరు.
ఎవరికి తెలియదు,
ఎవరికి నీకు మళ్ళా
ఏ పార్టీ గురించి చెప్పాలంటే నేను చెప్పాలా?
నువ్వు
ఈ జిల్లా
నువ్వు చెప్పు.
తప్పితే ఎవరు లేరు.
శార్తీలు అంత సాములంతా కడాలేసుకున్నారు, శార్తీలు అందరూ పోయినారు, అంత తప్పని ముక్కిపోయినారు. పార్టీ వచ్చే చెప్పాలి. నీ అమ్మ నాకు నీ అమ్మ నన్ను నాకు లేదు లేదు.
నిలబెడదాం అనుకుంటే
నీ తప్ప నా తప్ప ఆపద్దు. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పలు పడుతున్నావు? ఇప్పుడు ఏం చెప్పలు పడుతున్నావు?
ఇప్పుడు చాలా తిప్పలు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని లక్షలు కట్టినాయి?
ఇప్పుడు ఎనిమిది లక్షలు అయిపోయినాయి.
నేను చేసిన నువ్వు వచ్చినాక ఆ నెల ఆ నెల ఈ నెల ఇప్పుడు ఏమంటుంది?
ఈ బిల్డింగ్ కట్టించినావాడా, ఇది ఇంత స్థలము కొన్నావా, అంత సౌకర్యం నీళ్ళు వచ్చేవాడికి పోయేవాడికి అన్ని కుళాయిలు అన్ని బాగా సప్లై చేసేదా. అదే డబ్బా మరి ఖర్చు. ఇప్పుడు నువ్వు ఏం నువ్వేం తీసుకెళ్ళేదా?
ఏం తినువు?
ఆ ట్యాంక్ ఎంత ఉందిరా?
ట్యాంక్ ఇరవై వేలేమైంది అది
ఇరవై
అయిందా?
వచ్చిన వాడికే కదా.
ఓ తొమ్మిది రోజులు ఓం నమ శివ మల్లెపూలు ముచ్చు శివుడికి అభిషేకం చేపిస్తాను, పూర్తి బాగా అవుతుంది.
సరే,
ఇప్పుడు మేము కొంచెం ఇంకా ఉంటుంది, ఇంకా
ఇంకా కొంచెం ఉందావా?
ఉంది సార్.
ఇంకా కొంచెం ఉంది, పూర్తి బాగా లేదు.
ఇంకా బాగాలేదు పూర్తిగా.
అవునా కాదా?
అవునా?
అవును సార్.
ఏ నేను ఇప్పుడు మల్లెపూలు ఇస్తాను, దాంట్లో శక్తి ఇస్తా ముద్దు. బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావని మరి ఇంతమంది నన్ను పట్టుకో ఒప్పుకుంటా.
పట్టుకోలేను ఎవరు బాగా చేస్తావు.
ఏ నమ్మకం, ఏ నమ్మకం?
ఉద్యోగం ఉద్యోగం ఇచ్చినావు కదా, ఉద్యోగం.
ఉద్యోగం ఈ పాప కాలు బాగా చేసినావు.
ఆ పాప పుట్టినాడు కాలు బాగాలేకపోతే ఆ పాప కాలు బాగా.
ఆపరేషన్ చేయాలంటే నువ్వే బాగా చేసింది, నువ్వే బాగా చేసినావు. ఇది కొడుక్కి మా తప్పేలే, మేమేం లేదంలే. నా మొగుడు లేదు తప్పు జాబ్ వచ్చినాక, కానీ నువ్వు బాగా చేయి, నిన్ను నమ్మినాం కాబట్టి మేము చూడవు మమ్మల్ని.
నా తప్పు ఇప్పించింది. చేస్తాను
తొమ్మిది రోజులు మూసింది.
తొమ్మిది రోజులు. ఓం నమ శివాయని.
ఇవేనా స్వామి?
ఇవా ఏమిటి?
అవి ముచ్చుడు ఇంటికాడ ముచ్చుపి. సరే.